ఇదంతా బీట్ రోడ్ అండి, జనగామ టు కరీంనగర్ హైవే. ఇది 100 ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది ఆల్రెడీ. ఈ రోడ్ ఆనుకొని మనకు ఒక 14 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. 14 గుంటాస్. జనగామ జిల్లా నుంచి వచ్చేసి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Clear title property. దీనికి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వస్తున్నాయి. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. Clear title property. Hyderabad నుంచి అయితే మనకు 100 కిలోమీటర్స్ డిస్టెన్స్లో 14 గుంటాస్ అమ్మకానికి. తక్కువలో కావాలి, తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కావాలి, చిన్న ప్రాపర్టీ అయి ఉండాలనుకునే వారికి మాత్రం ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇదంతా రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగానే ఉంటుంది. బీట్ రోడ్ ఆనుకొని 14 గుంటాస్. ఇందులో బోరు కానీ బావి కానీ అయితే ఏం లేదు. ఇక్కడ దగ్గర నుంచి ఫ్రంట్ భాగం వచ్చేసి ఇదంతా రోడ్ ఫేసింగ్. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.